నష్టమైన చెప్పి జరగవు. స్కూల్లో ఉన్నా ఇంట్లో ఉన్నా అందరికి తెలిసినటువంటి విషయం. వాళ్ళు ఇంటెన్షన్ గా నీ బిడ్డను ఇబ్బంది పెట్టాలనేటటువంటి దృక్పథంతో ఏ రోజు టీచర్ అనిపించుకున్న వాడు ఎవ్వడు, టీచర్ అనిపించుకున్నటువంటి వ్యక్తి ఎవరు కూడా వాళ్ళు అలాంటి ఒక పనిష్మెంట్ గాని ఏది ఇవ్వరు. జనరల్ గా చాలా మంది చెప్తుంటారు. నాకు ఒక ఆర్జేడీ గారు మాట్లాడుతూ కొట్టేవాడు టీచరే కాదన్నాడు. అది మీరు చెప్పాలి, చదువుకొని వచ్చినటువంటి పేరెంట్స్ అంతా. కొంచెమన్నా భయం లేకుంటే ఎవరైనా మీ పిల్లవాడు మీ మాట ఎంత తింటున్నాడు, మా దగ్గర ఉన్నటువంటి 30-40 మంది క్లాస్ రూమ్ లో ఉంటే వాళ్ళు ఎంత ఇంటారు అనేటటువంటి ఆలోచన, భయము లేకుంటే, భయం లేని కోడి రోడ్డు మీద పోయి గుడ్డు పెట్టిందట, ఇంట్లో పెట్టకుండా. మీకు మనకు ప్రతి అంశంలో మీకు సురేంద్ర బాబుకు భయం ఉంటుంది, వాళ్ళ వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అంటారేమో స్కూల్కి వెళ్ళలేదని. లేదు సురేంద్ర బాబు సార్ దగ్గర పనిచేసేటటువంటి టీచర్కు భయం ఉంటుంది, మా బాస్ వస్తాడని, మా బాస్ అరుస్తాడని. లేదు ఆ స్టూడెంట్ కూడా అలాంటి భయం ఉంటేనే మనకు వ్యవస్థలో ఈ రోజు ఒక మంచి పొజిషన్ నీ బిడ్డ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ సాయంత్రం పూట మీరంతా కూడా కొంచెం ఏదో మేకప్ గీకప్ వేసుకొని వచ్చింటారు, ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళందరినీ తిట్టుకుంటూ ఉంటారు, వేరే వేరే ఏం వ్యవహారం ఉండదు. మాట్లాడే వాళ్ళ చేతికి మైక్ ఇస్తే చాలా టైం పడుతుంది. నాన్న మీకు అందరికీ కూడా ఈ స్కూల్లో చదివేటటువంటి బిడ్డలకు అందరికీ కూడా నా సంపూర్ణ ఆశీస్సులు అందజేస్తున్న పేరెంట్స్ అందరూ కూడా మీరు ఒక ఫ్రెండ్స్ లాగా దయచేసి ఉండండి, మంచి రిలేషన్ మెయింటైన్ చేయండి. ఏదైనా పొరపాటు జరిగింది టీచర్ వల్ల అంటే ఆ టీచర్ పర్సనల్ గా వెళ్ళి, అమ్మా మేడం ఇలా ఇట్లా జరిగింది, దీన్ని కొంచెం జరగకుండా చూడండి అని తప్పకుండా చెప్పండి. మీరు వాళ్ళు చేసిందల్లా భరించమని కూడా నేను చెప్పడం లేదు. కాబట్టి మంచి రిలేషన్ మెయింటైన్ చేయండి, స్కూల్ తో మంచి అనుబంధాన్ని కలిగి ఉండండి. లేదు మీ టీసీ తీసుకుని మీరు వెళ్ళిపోండి, 1,00,000 స్కూల్స్ ఉంటాయి చుట్టూతా. ఏ స్కూల్ తో మీకైతే నొప్పి ఉంటుందో ఆ స్కూల్ ఒక నిమిషం పెట్టకండి, మీ దారిలో మీరు వెళ్ళండి. Best of luck, thank you all of you.